జై భీమ్ ఈ నినాదం ఎలా పుట్టింది? ఈ నినాదాన్ని ఎవరు తీసుకొచ్చారు? భారతదేశంలోని లక్షల మంది అంబేద్కర్ ఉద్యమ కార్యకర్తలు, అంబేద్కర్ భావోద్వేగం, అంబేద్కర్ యొక్క సంబంధం ఉన్నవారు, అంబేద్కర్ ఉద్యమాల్లో పాల్గొనేవారు ఈ జై భీమ్ అనే పదాన్ని పలుకుతూ ఉంటారు, అభివాదం చేసుకుంటారు, ప్రేమతో కలుపుకుంటారు ఈ జై భీమ్ అనే పదంతో. మహారాష్ట్రలోని నలుమూలలు చూసుకుంటే జై భీమ్ అనే పదం వేలలో కనిపిస్తుంది, వేలలో వింటాము, లక్షల్లో పాటలు వింటాము జై భీమ్ అనే పదంతో. ఈ జై భీమ్ వెనుక, ఈ జై భీమ్ అనే పదం ఎలా పుట్టింది, ఎవరు ఈ పదాన్ని మొట్టమొదటిగా తీసుకొచ్చారు అనేది వీడియోలో తెలుసుకుందాం. చాలా మట్టు మంది జై భీమ్ అనే పదాన్ని విన్నారు, కానీ ఈ జై భీమ్ అనే పదం ఎలా వచ్చింది, ఎందుకోసం, దీని అర్థం ఏంటి అనేది చాలా మటుకు తెలియదు. అసలు జై భీమ్ అనే పదానికి ప్రస్తుత కాలంలో చాలా మంది మాట్లాడే ముందు, మాట్లాడిన తర్వాత జై భీమ్ అని పలకరింపు చేసుకుంటారు. జై భీమ్ అంటారే తప్ప జై భీమ్ యొక్క అర్థం తెలియదు చాలా మందికి. జై భీమ్ అంటే, జై అంటే వర్ధిల్లాలి అని అర్థం. అయితే భీమ్ అంటే పాలి భాషలో వచ్చేసి వివేకం, విజ్ఞానం అని అర్థం. జై భీమ్ అంటే అర్థం విజ్ఞానంతో వర్ధిల్లాలి, వివేకంతో వర్ధిల్లాలి అని అర్థం వస్తుంది. కానీ కొందరు తెలియని వారు జై భీమ్ అంటే ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ సంబంధించిన వాళ్ళే జై భీమ్ అంటారని, ఇది కొన్ని కులాల వారికే పరిమితం అని జై భీమ్ అనొచ్చని అదొక తప్పుడు అవగాహన ఉన్నది. కావున చెప్పొచ్చేది ఏంటంటే, జై భీమ్ అంటే ఎవరైనా అనొచ్చు. విజ్ఞానంతో వర్ధిల్లాలి, నీవు విజ్ఞానంతో వర్ధిల్లాలి అంటే జై భీమ్ అంటే మనం విజ్ఞానంతో వివేకంగా వర్ధిల్లాలనే అర్థం. ఇది తెలియక ఇది కొన్ని కులాలకే వర్తిస్తుంది, బాబాసాహెబ్ అంబేద్కర్ ఉద్యమకారులే అనాలా, ఇది మిగతా వాళ్ళు అనరాదనే అపోహలు ఉన్నారు. కానీ అది తప్పు. జై భీమ్ అనే పదాన్ని ఎవరైనా అనొచ్చు, ఎలాంటి వారైనా తెలివి ఉన్నవారు చాలా మటుకు దీన్ని ఉపయోగించుకోవచ్చు. జై భీమ్ అంటే నువ్వు విజ్ఞానంతో వర్ధిల్లాలి, వివేకంతో వర్ధిల్లాలి అని అర్థం వస్తుంది. జై అంటే వర్ధిల్లాలి, భీమ్ అంటే పాలి భాషలో విజ్ఞానము, వివేకం అని అర్థం వస్తుంది. అసలు ఈ పదం ఎలా వచ్చింది? జై భీమ్ అంటే ఇందులో చెప్పినట్టుగా జై అంటే వర్ధిల్లాలి, భీమ్ అంటే విజ్ఞానం, విజ్ఞానంతో వర్ధిల్లాలి అని. అయితే ఈ పదాన్ని ఎవరు తీసుకొచ్చారు అని చెప్పుకుంటే, అంబేద్కర్ ఉద్యమకారుడైనటువంటి బాబు హర్దాస్ లక్ష్మణ్ నగారాలే గారు 1935లో జై భీమ్ అని నినాదించారు. ఈ బాబు హర్దాస్ అంబేద్కర్ ఉద్యమంలో చురుగ్గా పాల్గొనేవాడు, ఆయన ఉద్యమకారుడు. ఆయన నోటి నుండే ఈ జై భీమ్ అనే పదాన్ని నినాదించాడు 1935లో. అప్పటి నుండి ఈనాటి వరకు ఈ జై భీమ్ అనే పదాన్ని మనము పలుకుతూనే ఉన్నాము.
అయితే నాసిక్లోని కాలారం ఆలయంలోని జరిగిన పోరాటంలో చావ్దార్ సరస్సు సత్యాగ్రహంతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇంటింటికి పరిచయం అయ్యారు. ఆ తర్వాత మహారాష్ట్ర నుండి అంబేద్కర్ అనుచరులైనటువంటి దళిత నాయకుడు బాబు హర్దాస్ గారు ఒకరు. ఈ బాబు హర్దాస్ గారే జై భీమ్ అనే పదాన్ని పలకారు, మొట్టమొదటిగా నినాదించారు. అయితే బాబు హర్దాస్ గారు స్వయంగా జై భీమ్ అని నినాదించారని, నినాదాన్ని ఇచ్చినట్లు రామచంద్ర క్షీరసాగర్ తన పుస్తకంలోని Dalit Movement in India and its Leaders అనిలో ఆ పుస్తకంలో రాశారు. మొట్టమొదటిగా జై భీమ్ అనే పదాన్ని నినాదించింది హర్దాస్ గారే అని ఈ మన రామచంద్ర క్షీరసాగర్ తన పుస్తకంలో రాశారు. ఆయన కూడా క్లుప్తంగా ఈ పదం ఎలా వచ్చింది, ఏంటి అనేది మనకు. ప్రతి గ్రామంలోని సమానత్వం, స్వేచ్ఛ గురించి ఆలోచనలు వ్యాప్తి చెందాలనే ఆలోచనతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు సమత సైనిక్ దళను స్థాపించాడు. అది ఇప్పటి వరకు మనకు అన్ని రాష్ట్రాల్లోని, మహారాష్ట్ర నుండి భారతదేశంలోని మ్యాక్సిమం సమతా సైనిక్ దళ కార్యకర్తలు ఉన్నారు. చాలా చురుగ్గా పాల్గొంటారు. ఎక్కడైనా ఏదైనా అన్యాయం జరిగినా కానీ, వివక్ష జరిగినా కానీ, ఇలాంటి కులాలపై తక్కువ చేసి మాట్లాడినా కానీ, ఎలాంటి అయినా బాబాసాహెబ్ గారు స్థాపించినటువంటి సమతా సైనిక్ దళ గురించి సంఘాలు వారు చాలా చురుగ్గా పనిచేస్తారు. కార్యకర్తలు ప్రతి ఒక్కరూ సమతా సైనిక్ దళ యొక్క సంఘం యొక్క మీరు ఉన్నతంగా ఉంటుంది కాబట్టి దాని గురించి కార్యకర్తగా సంఘం ఎలా ఉంది అనేది ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. అయితే కామ్టీ నాగపూర్ ప్రాంతానికి చెందిన కార్యకర్తలతో హర్దాస్ ఒకరు. కామ్టీ నాగపూర్ ప్రాంతంలో చాలా చురుగ్గా అంబేద్కర్ ఉద్యమంలో పాల్గొనేవారు కార్యకర్తలు. అప్పుడు హర్దాస్ గారు ఒక దళాన్ని ఏర్పాటు చేశారు. ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ ఉద్యమంలోని అనుచరులతోటి పాల్గొన్నవారు, ఆ ఉద్యమంలో చురుగ్గా పాల్గొనే వారితో ఒక సంఘం లాగా ఒక దళాన్ని ఏర్పాటు చేశారు. ఆ దళంలోని వాలంటీర్లు నమస్కార్, రామ్ రామ్ ఇలాంటివి చెప్పుకునే బదులుగా మనం జై భీమ్ అనే పదాన్ని పలుకుదామని వాళ్ళందరికీ చెబుతాడు, సూచిస్తాడు. అందరూ రామ్ రామ్, ఇలా నమస్కార్ ఇవన్నీ చెప్తారు. ఇది కాకుండా మనము ఈ జై భీమ్ అనే పదాన్ని అందరం ఇప్పటి నుండి పలుకుదామని మొట్టమొదటిగా మనకు ఈ హర్దాస్ గారే జై భీమ్ అనే పదాన్ని మనకు నినాదించారు. దళిత పాంథర్స్ సహ వ్యవస్థాపకుడు జేనియస్ పవార్ అన్నారు. ఆయన వివరించాడని జేనియస్ పవార్ గారు మనకు చెబుతున్నారు. జై భీమ్ అనేది ఒక పలకరింపే కాదు, అది మన బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ప్రేమతోటి ఆ ఉద్యమంలో ఒక భాగంగా మనము పలకరించుకుంటాం. అదొక వివేకవంతుడా విజ్ఞానంతో ప్రతి ఒక్కరు విజ్ఞానంతో వర్ధిల్లాలనే విధంగానే ఆ పదాన్ని పలకరించుకుంటాం. కానీ ఏదో అలా పలకరింపు పదంగానే లేదు అది. అయితే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అసలు పేరు భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్. అంబేద్కర్ ఉద్యమం పట్ల నిబద్ధత ఉన్నవారు ఆయనను గౌరవంగా జై భీమ్ అని పిలుస్తారు.
జై భీమ్ కేవలం పలకరింపు కాదు, అది అంబేద్కర్ ఉద్యమ నినాదంగా మారింది. ఎక్కడైనా అంబేద్కర్ ఉద్యమాలు జరిగితే మీరు వినుంటారు, జై భీమ్ జై భీమ్ అని చాలా మటుకు పలకరింపులు జరుగుతాయి. జై భీమ్ అనగా చెప్పినట్టుగా విజ్ఞానంతో వర్ధిల్లాలి ప్రతి ఒక్కరని అర్థం వస్తుంది. అంబేద్కర్ ఉద్యమంలో కార్యకర్తలు ఈ పదాన్ని ఉద్యమనాడిగా భావిస్తారు. ఈ జై భీమ్ అనే పదాన్ని ఉద్యమంలో ఉద్యమ నాడిగా భావిస్తారు ప్రతి ఒక్కరు. ఈ భావోద్వేగం ఉన్న వాళ్ళు, బాబాసాహెబ్ అనుచరులు కానీ, ఈ ఉద్యమంతో బాబాసాహెబ్ యొక్క చేసినటువంటి పనులు చూసి తన ఆలోచనల గురించి విన్నవారు, ఈ ఉద్యమంలో పాల్గొనేవారు జై భీమ్ అనే పదాన్ని ఒక ఉద్యమ నాడిగా భావిస్తారు. జై భీమ్ అనే పదం ఎప్పుడు వాడుకలోకి వచ్చింది, మహారాష్ట్రలో ఎలా పుట్టింది అనేది, భారతదేశంలోని ఎలా వ్యాపించింది అనేది మనము తెలుసుకోవాలి ప్రతి ఒక్కరు. జై భీమ్ అనే పదాన్ని హరదాస్ గారు 1935లో ఈ నినాదాన్ని ఇచ్చారు. అండ్ భారతదేశంలోని మొత్తంగా ఈ నాగపూర్ మహారాష్ట్రలో స్టార్ట్ అయ్యి భారతదేశం అంతటా జై భీమ్ అనే పదంతో కొన్ని వేల, కొన్ని లక్షల మంది లక్షల పాటలు, లక్షల మంది గుండెల్లోని జై భీమ్ అనే పదంతో ఇప్పుడు ప్రతి ఒక్కరికి భారతదేశం కాకుండా ప్రపంచంలోనే తెలిసిపోయింది జై భీమ్ అనే పదం. జై భీమ్ అనే పదంతో తమిళనాడులో కూడా ఒక సినిమా తీశారు సూర్య గారు, అది పెద్ద హిట్ అయిపోయింది. సమన్యాయం కోసము, హక్కుల కోసము ఎలా ఉండాలనేది మన జై భీమ్ అనే సినిమా ద్వారా కూడా సినిమా పేరే జై భీమ్ అని పెట్టారు. ఇలా చెప్పుకుంటూ పోతే జై భీమ్ యొక్క నినాదం చెప్పినట్టుగా హర్దాస్ లక్ష్మణ్ నగారలే గారు 1935లో జై భీమ్ అని నినాదించారు. ఈ పదాన్ని మనకు బాబాసాహెబ్ అంబేద్కర్గా గారిపై ఉన్న ప్రేమతోటి, ఆ భావోద్వేగంతో, ఆ ఉద్యమంలో పాల్గొనే కార్యకర్తలు ఈ జై భీమ్ అనే పదాన్ని పలకరించుకుంటాం. ఇది ఒక పలకరింపుగానే కాదు, ఇది ఉద్యమంలో కార్యకర్తలు దీన్ని ఒక నాడిగా భావిస్తారని ప్రతి ఒక్కరు గమనించాలి. ఈ వీడియోని నేను ఇంతటితో ముగిస్తున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. జై భీమ్.